అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ Manoj. Deputy C M Pawan Kalyan, deputy speaker Raghurama Krishnaraju మధ్య ఒక సైలెంట్ వార్ నడుస్తుందని చెప్పి వైసీపీ ఒక ప్రచారం చేస్తుంది. నిజంగా అసలు వార్ కారణం ఏంటి? నిజంగానే ఉందా? మాట్లాడదాం. మనతో పాటు జూమ్ కాల్కి యాడ్ అయ్యారు జనసేన స్పోక్స్ పర్సన్, ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం మేడం.
నమస్తే. నమస్తే అండి.
ఏంటంటే డిప్యూటీ వర్సెస్ డిప్యూటీ అంటున్నారు, అసలు నిజమేనంటారు? అయితే ఎంతవరకు నమ్మొచ్చు ఈ వాదనని?
సార్, ఇక్కడ ఒక డిప్యూటీ స్థాయి అంటే డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడు గౌరవ Pawan kalyan గారు ఒక ఒక డౌట్ రేస్ చేసినారు. ఇక్కడ జయసూర్య అనేటటువంటి ఒక డిఎస్పి సివిల్ కేసుల్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు, పబ్లిక్ అతని వల్ల డిస్టర్బ్ అవుతుంది, అతని మీద ఒక ఎంక్వైరీ వేయించండి అని అన్నారు. సో ఇక్కడ మెయిన్ క్యాస్ట్ చూసుకుంటే అతను క్యాస్ట్ బై కాపు. అయినా కాపు అయితే ఎవరికి ఎక్కువ, ఇంకో కులం అయితే ఎవరికి ఎక్కువ, తప్పు చేస్తే ఎవరైనా ఒకటే, మాకు కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. ఇప్పుడు మా మా అన్న జయసూర్య అనే ఒక వ్యక్తి ఆ కొంచెం తప్పు చేస్తున్నాడని నాకు డౌట్ వచ్చింది, అతని మీద ఎంక్వైరీ వేయించండి అంటూ గౌరవ డీజీపీ గారికి లెటర్ పెడితే, అదేంటి కాపోడు మీద ఎలా ఎంక్వైరీ చేస్తారని కాపు సంఘాలు రావు. ఎందుకు వస్తారు? తప్పు చేసినోడు వెనకాల కాపు సంఘాలు కులాలు ఎందుకు వస్తాడు? మా కులం వాడైతే మేము తప్పు చేస్తే ఊరుకుంటామా? తాటా తీసి ఎండబెడతాం. సో ఎనీవే అతను తప్పు చేసినాడా ఒప్పు చేసినాడా, ఆ డిప్యూటీ సీఎం గారికి డౌట్ వచ్చింది, ఎంక్వైరీ వేయమన్నారు. ఎంక్వైరీ వేసే లోపలే గౌరవ భీమవరం ఎమ్మెల్యే గారు, గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు బయటకు వచ్చి అతను ఇంద్రుడు, చంద్రుడు, జగదీక వీరుడు అంటూ స్టేట్మెంట్లు చేస్తున్నారు. అంటే మేమేమంటామంటే ఆయన ఇమీడియట్ గా ఏమీ సస్పెండ్ చేయమల్లా, ఎంక్వైరీ వేయమన్నారు.
అవును.
సో ఎంక్వైరీ తర్వాత అతను నిజంగానే ఇంద్రుడు, చంద్రుడు, జగదేక వీరుడు అని వస్తే బాగున్నాం. ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వగానే నా కాన్స్టిట్యున్సీ, ఇక్కడ నేను ఎమ్మెల్యేని, ఇక్కడ నేను వేయించుకున్నటువంటి డిఎస్పి ఇతను తప్పు చేశాడని మీరెవరు అననీకో, లేకపోతే పేకాట ఎలిగేషన్ వస్తే ఇక్కడ పేకాట కామను, కోడి పందాలు కామను అంటే రాజుల కళలు పోషించడానికి ఇక్కడ రాజకీయం జరగట్లే. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాబద్ధన పరిపాలన జరుగుతది. ఇక్కడ పేకాట లేకపోతే ఇవన్నీ కొంత ఐపీసీ సెక్షన్ ప్రకారం కొంత క్రైమ్, భారతీయ న్యాయ సంహిత ప్రకారం కూడా కొంత తప్పులు, ఇవన్నీ జరగకూడదు.
అవును.
దొంగ దొంగతనంగా దొంగతనం ఎందుకు చేస్తాడు? ఎందుకంటే అది దొంగతనం కాబట్టి. అంతేగాని దాన్ని బహిరంగంగా కూర్చొని క్లబ్బుల్లో మాకు డబ్బులు నేను మేము క్లబ్బులు కట్టుకుంటాం, మేము క్లబ్బులు కట్టుకుంటాం, మేము ప్యాకాట ఆడుకోవచ్చు, పర్మిషన్ ఇచ్చేయండి అంటే అవదు, నడవదు, అసలు వ్యవస్థ నడవదు. సో ప్యాకెట్ అనేది ఈ ఏరియా ప్రజలకి ఊపిరి పీల్చుకోవడం అంత తేలిక అంటే దానివల్ల కొన్ని జీవితాలు, కొన్ని కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి.
అవును.
పేకాటలో పోగొట్టుకున్నటువంటి ఆస్తులు, కోల్పోతున్నటువంటి విలువలు. అసలు మీకు తెలుసు, చదరంగం అంటే ఇప్పుడు మహాకురుక్షేత్రం జరిగింది కూడా ఏ కారణాలో మీకు తెలుసు. శకుని వేసే పాచికల్లా, లేకపోతే జూదంలో రాజ్యాలు కోల్పోతామా, రాణిని బహిరంగంగా నుంచోబెట్టడమా, ద్రౌపదికి జరిగిన అన్యాయమా, ఏదైనా కానీ పేకాట తప్పు తప్పే. దానికి పేరు జూదం అనుకోవచ్చు, ఇప్పుడు ప్యాకెట్ అనుకోవచ్చు, క్లబ్బుల్లో కార్డ్స్ అనుకోవచ్చు, ఏమైనా మీరు పేర్లు ఏమైనా మార్చుకొని తప్పు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎలిగేషన్ వచ్చినప్పుడు ఎలిగేషన్ వచ్చినప్పుడు మాట్లాడనివ్వాలా, ఎంక్వైరీ జరగనివ్వాలా? ఈలోపే అంటే డిప్యూటీ సీఎం గారు పొరపాటున ఇచ్చేసినారా, డిప్యూటీ సీఎం గారికి తెలియకుండా ఇచ్చినారా, లేకపోతే ఆయన ఎవరు ఇవ్వడానికి అంటారా, ఏంటి ఇవన్నీ తప్పు కదా. అసలు మీరు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చే ముందు ఆ మీరు ఎక్కడి నుంచి పోటీ చేసినారో వారితో మాట్లాడినారా? అంటే టీడీపీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు భీమవరం డిఎస్పీని సస్పెండ్ చేస్తానన్నారు, నా కాన్స్టిట్యున్సీలో ఎలా సస్పెండ్ చేస్తారు, నేను ప్రెస్ మీట్ పెడతానని వారిని అడిగారా? ఎందుకంటే కూటమి చాలా కష్టంగా కలిసి ఉంటుంది, కలిసి ఉండాలి కాబట్టి పదిహేనేళ్లు సుదీర్ఘంగా రాజధాని కట్టుకోవాలి కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కలిసి ఉంటుంది. అందుకే మొన్న లోకేష్ గారు కూడా ఏదో ఫారెన్ మీటింగ్కి వెళ్ళినప్పుడు, ఆస్ట్రేలియా మీటింగ్ వెళ్ళినప్పుడు అనుకుంటా ఆయన అన్నారు, కుటుంబంలోనే చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి, అదే రకంగా కూటమిలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా అన్న Pawan kalyan సర్దుకుపోయి ముందుకు తీసుకువెళ్ళాలన్నటువంటి పరిస్థితిలో ఉన్నాడు, అది నిజంగా చాలా సంతోషకరం అంటూ చెప్తున్నారు. అంటే ఒక్కొక్క స్టేట్మెంట్ వాళ్ళ పార్టీ నాయకుడు ఇస్తున్నప్పుడు ఆ అధిష్టానానికి తెలిసిస్తున్నాడా తెలియకిస్తున్నాడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మొన్న నేను చూసినాను హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే గారికి మినిస్ట్రీ ఇవ్వాలంటూ వాళ్ళు ధర్నాలు చేసి ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు. ఆ హిందూపూర్ ఎమ్మెల్యే గారికి చెప్పి చేసినారా లేకపోతే ఆయన చెప్తే చేసినారా మాకు తెలియదు. అదే రకంగా మొన్న అప్పుడప్పుడు కొంతకాలం కొంతకాలం క్రితం వర్మ గారు పిఠాపురం నుంచి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని ఆయన కూడా ఇంకెవరో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఆయన మనసులో కోరికలు వీళ్ళు చెప్తున్నారా, లేకపోతే వీళ్ళు ప్రజల స్పందన చెప్తున్నారా, లేకపోతే ఎవరన్నా చెప్పి చేపిస్తున్నారా ఏంటని మాకు అర్థం కావట్లా. ఇప్పుడు Chandrababu గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, నేను సీఎంని, Pawan kalyan గారు డిప్యూటీ సీఎం అని, డిప్యూటీ సీఎం కొంత అధికారాలు ఉంటాయని, అదే రకంగా రాష్ట్రంలో ఎక్కడ తప్పు జరిగినా డిప్యూటీ సీఎం వీక్షించవచ్చు, అక్కడ పరిశీలించవచ్చు ఆ అంటూ కొంత అధికారాలు ఇచ్చినారు కదా. ఆయన అధికారం ఆయన వాడుతున్నాడు, సవినయంగా వాడుతున్నాడా, దుర్వినియోగంగా వాడుతున్నాడా? ఇమీడియట్ గా సస్పెన్షన్ ఆర్డర్ ఇవ్వమనలేదుగా.
ఎంక్వైరీ చేయమన్నారు. ఎంక్వైరీ చేయమనగానే తమరు ప్రెస్ మీట్ పెట్టి కొణతాల రామకృష్ణ గారిని పక్కన కూర్చోబెట్టి, ఏది మా జనసేన అతన్ని కూర్చోబెట్టి మీరు ఇంద్రుడు, చంద్రుడు, జగదీక వీరుడు, అతిలోక భయంకరుడు, అదే భీమపురం ఊపిరి పీల్చుకున్నట్టే పేకాట, అదేం తప్పు అంటే రాజుల కళల్ని పోషించకూడదు కదా అనేటటువంటి వాదన ప్రజల్లో వచ్చిందండి. ఇవి కొంచెం గ్యాప్ ని ఇంకొంచెం పెంచుతున్నాం. సో దయచేసి సొంత పెత్తనాలు చేయడం కడు కష్ట సాధ్యం అనమాట. ఇప్పుడు మాకేమనిపించింది, జనసేన మా అన్న ఒక నిర్ణయం తీసుకోగానే చూడు వాళ్ళు ఎలాగా ఖండించేసినారో అంటూ మాకు కొంతమందికి బాధ అనిపించింది. లేదులే ఆయన క్యాజువల్ గా మంచోడు, మంచోడు అంటే మా మా చిరంజీవి గారు చెప్తారండి, మంచి అయితే మైక్ లో చెప్పు, చెడైతే చెవులో చెప్పు అని. మరి అదే మాదిరిగా మీరు ఆయన ఓఎస్డీతో మాట్లాడి, సార్ మీరు కరెక్ట్ కాదు సార్, గతంలో ఆయనకి ఒక మంచి అవార్డు వచ్చింది, మీరు అలా ఎలాగా ఆయన మీద ఎంక్వైరీ వేయమంటారు, ఎలాగ ఆయన మీద యాక్షన్ ఎలా తీసుకోమంటారు అంటే, నేను ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోమనలేదే, ఎంక్వైరీ వేయమన్నానే, వేసిన తర్వాత అంతా మీరు చెప్పినటువంటి సర్టిఫికేట్ వస్తే అప్పుడు కదా నా దగ్గర నేను ఒక నిర్ణయం తీసుకున్నానంటే నా దగ్గర ఎన్ని ఎలిగేషన్స్ వచ్చుంటాయి, ఎన్ని ఆధారాలు వచ్చుంటాయి, ఎంతమంది క్లయింట్స్ వచ్చుంటారు అనేది కూడా కొంచెం ఆలోచించాలి కదా. సో మేబీ భీమవరంలో కూడా కొంత ఇబ్బందులు జరుగుతున్నాయి రాజకీయంగా అనేది కూడా బయటకు వస్తుంది. జనసేన అక్కడ పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే గారి వల్ల లేకపోతే అక్కడ వాళ్ళ వల్ల పార్టీ డెవలప్ అవ్వలేకపోతుంది. భీమవరం అంటే అన్న పోటీ చేసిన ఏరియా, అన్న ప్రాబల్యంతోనే ఈ రోజు గెలిచినారా లేకపోతే ఇవన్నీ కూడా కొంచెం వాటి మీద కొంచెం కూలంకషంగా చర్చించాల్సినటువంటి అవసరం వచ్చేసింది. భీమవరం కాన్స్టిట్యున్సీ అన్న కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి, పట్టించుకోవాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం సార్.
ఓకే, అక్కడ అంటే జనసేన టీడీపీ వాళ్ళకి ఏమైనా గ్యాప్స్ ఉన్నాయి అనుకోవచ్చు అంటారా మీరు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు?
సార్ అక్కడ ఈ భీమవరం ఎమ్మెల్యే గారు ఒక పెద్ద ఆయన, ఆయన గతంలో ఏ పార్టీలోంచి ఇప్పుడు జనసేన పార్టీలోకి వచ్చినారు. జనసేన పార్టీలో ఆయన చాలా పెద్ద ఆయన, మంచి సలహాదారులు, చాలా గొప్పగా పనిచేస్తారు, కొంచెం పేషెన్స్ ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తి. బట్ అక్కడ ఎలిగేషన్స్ ఎందుకు వస్తున్నాయి అంటే ఆయనకి జనసేన వాళ్ళు పెద్దగా తెలియకపోవచ్చు కదా. ఎందుకంటే మాకు చాలా మంది చివరిలో వచ్చిన వాళ్ళకి మేము ఎవరో తెలియదు సార్. ఓపెన్ గా ఆ నాకైతే నేను ఓపెన్ గా చెప్తున్నాను సార్, నాకు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలో ఒక ఒక ఐదు ఆరుగురికి నేను తెలుసు, ఐదు ఆరుగురు నాకు తెలుసు. మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళు అసలు నాకు వాళ్ళతో పరిచయం కూడా లేదు. కొంతమందికి అయితే వాళ్ళకి నేను తెలుసో లేదో కూడా నాకు తెలియదు. సో ఎందుకంటే అక్కడ ఉన్న మూమెంట్, చివరిలో ఉన్న మూమెంట్ లో అసలు అయితే మీరు మీరు నమ్మరు, పోలవరం ఎమ్మెల్యే గారు ఒక రోజు కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి వచ్చినప్పుడు ఆ రోజు Pawan kalyan గారు అక్కడికి వచ్చారు. ఆ రోజు అక్కడ నేను కూడా ఉన్నాను. పోలవరం ఎమ్మెల్యే గారు డైరెక్ట్ గా వచ్చేస్తుంటే నేను ఎవరు అయినా అన్న మీదకి వచ్చేస్తున్నాడు అనుకున్న తర్వాత చూస్తే ఏంటి మేడం ఆయన మీ ఎమ్మెల్యే కదా అని, అవునవునవును మర్చిపోయాను, నాకు గుర్తు రాలేదు సార్ అని చెప్పాను. సో అటువంటి పరిస్థితి కూడా నెలకొన్న వాతావరణం అయితే ఉంటుందండి. కానీ మనం కూటమి కట్టుదిట్టంగా కలిసి ముందుకు వెళ్ళాలి అనేది ఒక బౌండరీస్ పెట్టుకున్నాం. ఆ బౌండరీస్ ఎవరు దాటకూడదు. ఇప్పుడు సీఎం కి డిప్యూటీ సీఎం కి తలనొప్పి కింద స్థాయి ఎమ్మెల్యేలు తీసుకురాకూడదు. వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. రాజ ఎందుకంటే రాజధాని మీ వల్ల, నా వల్ల, Pawan kalyan గారి వల్ల, జగన్ గారి వల్ల, లోకేష్ గారి వల్ల సాధ్యం కాని పని అది ఒక Chandrababu గారే చేయగలరు.
ఆ వ్యక్తిని స్వేచ్ఛగా చేయనిద్దాం. ఆ వ్యక్తికి మంచిగా ఈ టెన్షన్స్ అంతా లేకుండా ప్రశాంతంగా పని చేయనిద్దాం. ఆయన పని చేస్తే మళ్ళీ అమరావతి ఎలా ఉంటుందంటే తెలంగాణ సైబర్ టవర్స్ లాగా, ఢిల్లీ తెలంగాణ రాజధాని లాగా ఉంటుందని మేము భావిస్తున్నాం, కోరుకుంటున్నాం. మా భవిష్యత్తు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ కంపెనీలు, ఇంటర్నేషనల్ బిజినెస్ అవన్నీ వచ్చేస్తాయని మేము చాలా ఆశపడుతున్నాం, చాలా డ్రీమ్ ప్రాజెక్ట్స్ లో ఉన్నాం. సో దయచేసి మా కలల్ని మీరు చెరపొద్దు, మీరు ఓపికగా ఓర్పుగా రాజకీయం చేయండి అని మా వినతి పూర్వక విన్నపం అండి.
Right, yeah, thank you Rajani గారు. సో ఇది రజనీ గారు అనాలిసిస్.
నమస్తే.
చూస్తున్నాండి Manamtv.